హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రిపబ్లిక్ డే స్పెషల్గా స్వీట్ అండి. చాలా బాగుంటుంది, టేస్ట్ చూస్తాం చాలా బాగుంటుంది. మీ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈ స్వీట్ ఎలా చేసుకోవాలన్నది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇప్పుడు ఫస్ట్ మనం స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. మీరు గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు ఈ స్వీట్ని. ఇప్పుడు మనం దాన్ని అంతా కొంచెం ఏంపుకోవాలి. దాంట్లో నుంచి మంచి సువాసన వచ్చేదాకా మనం పిండిని ఏంపుకోవాలి. స్టవ్ అన్నది మీడియంలో పెట్టుకొని ఏంపుకోండి. లోకును మీడియంకి అడ్జస్ట్ చేసుకోండి. పిండిని మంచిగా ఏంపుకున్నాకనే మనం నెయ్యి వేసుకోవాలి. ఇందులో నెయ్యి ఒక కప్పు మనం పిండి తీసుకున్నాం కదా, ఒక పావు కప్పుకు ఒక 2 స్పూన్ల దాకా ఎక్కువ తీసుకోండి. ఒక 1/3 కప్పు దాకా నెయ్యి పడుతుంది. నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటా మనం పిండి అంతా మంచిగా ఏంపుకోవాలి. అంటే పిండి అంతా మనకు అది నెయ్యితోటి నేతిలో ఏగాలి. కొంచెం పతలవుతుంది కానీ మళ్ళీ గట్టిగా అవుతుంది. అవారు దాకా దాన్ని ఒక 2-3 నిమిషాలు బాగా ఏంపుకోవాలి. పిండి మనకు మంచిగా ఎగుతూనే ఈ స్వీట్ అన్నది చాలా బాగుంటుందండి. మైదా పిండితో బరిపండి. దీన్ని మనం ఎంత చక్కగా ఏంపుకుంటే మనకు స్వీట్ తినేటప్పుడు అంత కమ్మగా ఉంటుంది. చూడండి, మనకు నెయ్యి వేసుకున్నాక కొంచెం లూజ్ అయినట్టు అయింది కదా, మళ్ళీ దగ్గరికి అవుతుంది. అదంతా అయ్యేదాకా దాన్ని అట్లా మనం ఊరికే కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, కొంచెం ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అన్నప్పుడు మనం స్టవ్ ఆపుకోవాలి. స్టవ్ ఆపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు అరకప్పు చక్కెర, 2 ఇలాక్షీలు వేసి చక్కెర పౌడర్ని పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. మనకు ఒక కప్పు పిండికి అరకప్పు చక్కెర కరెక్ట్గా ఉంటుందండి స్వీటు. ఇప్పుడు మనం చక్కెర పౌడర్స్తో కొద్ది కొద్దిగా వేసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి. చేత కలుపుకోండి, మంచిగా కలుస్తుంది. చూడండి, చక్కెర పౌడర్ అంతా మనం ఆ పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. చక్కెర పౌడర్ వేసుకుంటే లూజ్ అవుతుంది అనుకుంటారు, లూజ్ ఏం కాదండి, మనకు మంచి కన్సిస్టెన్సీనే ఉంటుంది టైట్గానే. ఇప్పుడు పిండి అంతా చక్కెర పౌడర్ అంతా పోసేసి పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, ఒక ముద్ద కచ్చేదాకా అట్లా దాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు మనం దాన్ని ఎందులో గిన్నె కానీ ఇట్లాంటిది గ్లాసుదున్నా ఏదున్నా తీసుకోండి, టిఫిన్ డబ్బా అయినా పర్లేదు. దానికి కొంచెం నెయ్యి అన్న ఆయిల్ అన్న రాసి కొంచెం మైదాపిండి డ్రెస్ చేసుకోండి. లేకపోతే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకున్నా పర్లేదు. నేనైతే బటర్ పేపర్ వేసుకున్నా కట్ చేసి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని 3 భాగాలు చేసుకోవాలి. అంటే దీంట్లో నేను గ్రీన్ కలర్ కలిపిన, ఒక దాంట్లో ఆరెంజ్ కలర్ కలుపుకోండి, ఒకటి వైట్ కాబట్టి వైటే ఉంచుకోవాలి. మనం బటర్ పేపర్ వేసుకున్న బాక్స్లో మనం ఈ పిండిని అంతా అట్లా పెట్టుకోవాలి. ముందుగా అలా గ్రీన్ది పెట్టండి, తర్వాత వైట్ది పెట్టుకోవాలి. పిండిని ఒకసారి మళ్ళీ కొంచెం మెత్తగా కలుపుకొని మనం దాంట్లో స్టెప్ బై స్టెప్ 3 పెట్టుకోవాలి. అట్లా చూడండి, వైట్ పెట్టినాం కదా, దాన్ని ఈవెన్గా సర్దుకోవాలి. ఇప్పుడు మనం ఆరెంజ్ కలర్స్ తీసుకొని అట్లా కొంచెం ఒక 2-3 చుక్కలు వాటర్స్ తీసి మనం పిండి అంతా మళ్ళీ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకండి, కొన్ని ఒక 2 చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. పిండి అంతా అట్లా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని పైనుంచి పెట్టేయాలి. చూడండి, అట్లా పెట్టుకోవాలి. నేను కొంచెం చేతికి పదన పెట్టిన కాబట్టి కొంచెం కలర్గా అయింది మంచిగా. ఇప్పుడు దాన్ని 3 కలర్లు అవి పెట్టుకున్నాక మనం దానికి బాక్స్కు మూత పెట్టేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు కొంచెం అది గట్టిగా అవుతుంది. అప్పుడు మనం కట్ చేసుకుంటానికి వీలుగా ఉంటుంది. దాన్ని కొంచెం ఎడ్జెస్ కట్ చేసుకొని మనం రిమూవ్ చేసుకునుడే. చూడండి, దాన్ని మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకున్నాక దాన్ని మనం చిన్న చిన్న పీసులు కట్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ స్వీట్ని. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది.